రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి, చందుర్తి మండలాల పరిధిలో మూగజీవులు మృత్యువాత పడ్డాయి. మేత కోసం వచ్చిన నలభై గొర్రెలు మక్కిన బియ్యం బుక్కి మృతి చెందాయి. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం తాండర్యాల, గంభీర్పూర్ గ్రామాలకు చెందిన గొర్రెల కాపర్లు రాజమల్లయ్య, మహేష్, మల్లేశంతో పాటు మరికొంతమంది దాదాపు మూడు వందల గొర్రెలతో నాలుగు రోజులుగా ఈ ప్రాంతంలో ఉంటున్నారు. వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామ శివార్లోని ఒక రైస్ మిల్ యజమాని ముక్కిన బియ్యాన్ని తన పరిధిలో కాకుండా ఇతర రైతుల స్థలంలో పడేశాడు. మేతకు వెళ్లిన గొర్రెలు వాటిని బుక్కడంతో మృత్యువాత పడ్డాయి. ఇది గమనించిన కాపర్లు వెంటనే వైద్య అధికారులకు సమాచారం అందించి సకాలంలో వైద్య సేవలు అందించినప్పటికీ దాదాపు నలభై గొర్రెలు చనిపోయినట్టు తెలిపారు. మరో ముప్పై గొర్రెలు అస్వస్థతకు గురై పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలిసింది. మిల్లులో పాడిన బియ్యాన్ని బావిలో పూడ్చాల్సిన యజమాని నిర్లక్ష్యంగా బయట చేనులో పడేయటంతోనే గొర్రెలు బుక్కి చనిపోయాయని వారు వాపోయారు.
నిన్న బుక్కినాయి ఇవి.
అంత మన కెమికల్ అంతా.
పెట్టేసి.
సరే కొట్టే పోయి మందు పోయి పక్క జరుగు పన్నే కనవాలి. ఆగుతలేవే. పొద్దుల నుంచి మందులు పెట్టిన సడన్గా ఒక్కసారి పది గల.
ఎర్ర గొర్రె సుత్తే కట్టిన ఉన్నది అది.
ఎవరు పంపలే. ఒక రెండు వీడియోలు వచ్చినాయి కానీ అవి సరిగ్గా లేవు.
మంచిగా ఆడ పంపి, నువ్వు మంచిగా చూపించుకో.
చూపించండి.
Nine three four six one nine six.
um. Um.
అటు జరగ, అటు జరగ, కొంచెం అటు జరగ.
మరి ఎన్ని చనిపోయినాయి బాపు?
ఈయన తవ్వకే.
నా పేరు వంగ రాజమల్లయ్య తాండ్రియాల్. మేము గొర్రెలు మేపడానికి ఇక్కడికి వచ్చినాము.
ఎక్కడికి?
ఈ మూడపల్లి మూడపల్లికి వచ్చినాము.
VEMULAWADA.
గొర్రెలు మేపే సమీపంలో చెట్ల మధ్యన రోడ్డు పొంటి బియ్యం పోసిండ్రు, వేరే రైస్ మిల్ బియ్యం.
ఏం బియ్యం?
అవి బుక్కి చనిపోయినాయి.
ఎన్ని?
అవి ముప్పై చనిపోయినాయి.
ముప్పై ఎన్ని గొర్రెలా?
ముప్పై గొర్రెలు చనిపోయినాయి. ఒక పొడేలు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉంది.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం చేస్తారు మీరు గొర్రెలకు?
గొర్రెలకు సూదులు, మందులు, ఇంజక్షన్ ఇస్తున్నాం సార్.
అంటే దేనివల్ల చనిపోయినాయి అంటారు?
బియ్యం బుక్కి సార్.
ఆయన ఇంకా
ఎనిమిది రోజులు వచ్చి ఇక్కడ గొర్రెలు మేపడానికి వచ్చినాం. రైస్ మిల్ల బియ్యం బుక్కినాయి
అన్నీ చనిపోయినాయి.
పది.
అడిగిరా మరి వాళ్ళని రైస్ మిల్లులో?
అలా మేము మా బాధ మా బాధ మేమే ఉన్నాం సార్.